Friends, welcome to our channel. ఇక చెర్రీ ఇచ్చిన ఐడియాతో భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న పెళ్ళి పన్నెండు గంటలకు, అదే టైంకి third round dance competition final కూడా జరుగుతుంది, మీరే ఏదో ఒకటి చెయ్యాలి నాన్న అని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా భూమి, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, అదే నాన్న మీరు ఏదో రకంగా రికమెండేషన్ అయినా ఉపయోగించి ఇక థర్డ్ రౌండ్ డ్యాన్స్ కాంపిటీషన్ని టైం చేంజ్ చేయండి, అంతగా కుదిరితే ఇక డేట్ కూడా మార్చేసేయండి నాన్న, అప్పుడు హ్యాపీగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పెళ్లి పీటల మీద కూర్చొని నిన్ను ప్రేమించిన బావతో మూడు ముళ్ళు వేయించుకోవచ్చు అని అనగానే, అమ్మ భూమి నువ్విలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు, అంటే నీకు మీ అమ్మ కన్నా మీ అమ్మ కర్తవ్యం కన్నా ఇక గగన్ గడే ఎక్కువైపోయాడా అని అనగానే, అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని అనగానే, ఎప్పుడెప్పుడు నువ్వు ఆ డ్యాన్స్ కాంపిటీషన్లో థర్డ్ రౌండ్ ఫైనల్ అవుతావో, ఎప్పుడు నువ్వు కప్పు సాధిస్తావో, మీ అమ్మ శోభాచంద్ర పరువు ఎప్పుడెప్పుడు నిలబెడతావో, ఇక నృత్యంలో శోభాచంద్ర కూతురే మొదటి స్థానం దక్కించుకుందన్న వార్త ఎప్పుడెప్పుడు నేను వింటానని ఎదురు చూస్తూ ఉంటే దాన్ని పక్కన పెట్టి గగన్తో పెళ్ళి అని అడుగుతావా? గగన్తో పెళ్ళి తర్వాత ముహూర్తానికైనా చేసుకోవచ్చు, కానీ ఒక్కసారి నీ అవకాశం కోల్పోతే మీ అమ్మ పరువును నువ్వు కాపాడలేని దానివి అవుతావు. చెప్పు భూమి చెప్పు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భూమి అక్కడి నుంచి కన్నీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతుంది. నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్లోనే పార్టిసిపేట్ చేస్తావు నాకు తెలుసు అని చెప్పేసి శోభా చంద్ర ఇక మన శరత్ చంద్ర అయితే తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతాడు కదా. అక్కడ నెక్స్ట్ డే పన్నెండు గంటలకు పెళ్లి కావటంతో అంతా కూడా హడావడి మొదలవ్వాలి, రేపటి నుంచి ఇంట్లో పెళ్లి పనులన్నీ కూడా ప్రారంభం అవ్వాలి అని చెప్పేసి అటు వాళ్ళ ఇంట్లో ఇటు వీళ్ళింట్లో అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. చెర్రీ వచ్చేసేసి భూమి ఏంటి అంత మౌనంగా ఉంది, అసలు ఏమీ మాట్లాడటం లేదు అని చెప్పేసేసి ఇక చెర్రీ అడుగుతున్నప్పటికీ కూడా ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుందిలే చెర్రీ, పాపం నా కోసం నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ మొత్తానికి అయితే హల్దీ ఫంక్షన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు కదా. గగన్ ఇంట్లో గగన్కి, భూమి ఇంట్లో భూమికి హల్దీ ఫంక్షన్స్ అయితే అంగరంగ వైభోగంగా జరుగుతూ ఉంటాయి. ఇక వెంటనే మన కేపీకి కన్న కొడుకు పసుపు ఫంక్షన్ని దగ్గరుండి చూడలేకపోతున్నానే అని చెప్పేసి శారదకైతే కాల్ చేస్తాడు. ఇక వెంటనే ఏంటండి ఇప్పుడు కాల్ చేశారు అని అనగానే, కొడుకు పెళ్ళిని దగ్గరుండి చూడలేకపోతున్నాను, వాడి మంగళస్థానాలు చూడాలనుంది శారద, ఒకసారి నాకు ఫోన్ ఫోన్లో వీడియో కాల్లో చూపిస్తావా అని అనగానే, అలాగేనండి తప్పకుండా చూపిస్తాను అని చెప్పేసి అనగానే గగన్ హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ చాలా అంటే చాలా బాగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మంగళస్థానాలు జరుగుతూ ఉంటాయి. ఆ వీడియో క్లిప్పింగ్స్ అంతా కూడా ఒక్కసారిగా కేపీ చూసి, అరే గగన్, ఎంత సంబరపడిపోతున్నావురా, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం కోసం నీ ముఖంలో ఆనందం చూస్తుంటే నాకు కళ్ళమట నీళ్ళు వచ్చేస్తున్నాయిరా. నీ ముఖంలో ఆ చిరునవ్వు ఎప్పటికీ చెదరుకోకుండా అలాగే ఉండాలిరా గగన్, అలానే ఉండాలి అని చెప్పేసి మన కేపీ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క మన భూమికి మంగళస్థానాలు జరిపించినప్పుడు వాళ్ళ నాన్నయ్య చెప్పిన మాటలు, గగన్కి చెప్పిన మాటలు అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. రేపు పన్నెండు గంటలకు ముహూర్తం, రేపు ఫైనల్, నాకేమీ అర్థం కావటం లేదు, అనవసరంగా బావ జీవితంలోకి రెండుసార్లు వస్తానని చెప్పి రాలేకపోయాను అని చెప్పేసేసి బాధపడుతూనే ఉంటుంది. మొహంలో నవ్వు లేకోకుండా కంగారు భయంతోనే మంగళస్థానాలు కూడా జరిపించుకుంటూ ఉంటుంది మన భూమి అయితే. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవ్వంగానే అందరూ పెళ్లి ఏర్పాట్లో ఉంటారు కదా, కానీ ఈ లోపలే శారద ఇంటికి ముందు రోజే వస్తుంది మీరా అయితే. ఇక వెంటనే మీరా గారు మీరేంటి ఇలా వచ్చారు అని అనగానే, ఆ ఈ పెళ్లిని అడ్డు పెట్టుకొని ఆ ఆయన ఈ ఇంటికి బాగానే తిరుగుతున్నాడు, ఇంకొన్ని రోజులు ఆగితే పూర్తిగా ఆయన ఈ ఇంట్లో ఉన్న ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు, అందుకోసమే ఈ పెళ్లి జరగటం కన్నా ముందే మీరు నాకు విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టి ఇవ్వాలి. ఆయనకు మీరు విడాకులు ఇవ్వ ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది, ఆయనకు మీరు తప్పకుండా విడాకులు ఇస్తానని నాకు మాట ఇవ్వండి అని మీరా మాట తీసుకుంటుంది కదా. ఇక మీరా గారు, నా కొడుకు పెళ్లి జరగటం కోసం నా ప్రాణాన్నైనా ఇచ్చేస్తాను మీరా గారు, నా ప్రాణాన్నైనా ఇచ్చేస్తాను, నేను మీకు మాటిస్తున్నాను, పెళ్ళి అవ్వకముందే డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెడతాను అని అనగానే, ఇదే మాట మీద ఉండండి రేపొద్దున్న పెళ్లిలో కూడా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రేపొద్దున్న డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది, రేపొద్దున్న పెళ్లి ఉంది, అయినప్పటికీ భూమి ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి చెర్రీ అయితే, చూడు నాతో ఏమీ మాట్లాడవా, నాకు చెప్పవా, ఎందుకు భూమి కంగారు పడుతున్నావు అని అనగానే చెర్రీ అని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది భూమి అని అనగానే, నాన్న ఆ అమ్మ లాంటి డ్యాన్స్ ఎక్కువ, నీకు గగన్తో పెళ్ళి ఎక్కువ అన్నది తేల్చుకో, ముందు డ్యాన్స్ అయిన తర్వాతే అప్పుడు పెళ్ళి అని చెప్పేసి అంటున్నారు, కానీ అప్పటికి పెళ్లి ముహూర్తం దాటిపోతుంది, ఇక నాకు గగన్ బావకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కావటం లేదు అని అనగానే, ఏంటి పెదనాన్న ఇంత మాట అన్నారా అని చెప్పేసి ఇక మన మావయ్య ఇంత మాట అన్నాడా అని చెప్పేసి మన చెర్రీ కూడా షాక్ అయిపోతాడు. నువ్వేమీ భయపడద్దు భూమి, నీకంతా మంచి జరుగుతుంది, అటు డ్యాన్స్ కాంపిటీషన్లో నెగ్గుతావు, ఇటువైపు గగన్ అన్నయ్యతో పెళ్లి కూడా జరుగుతుంది అని అనగానే, లేదు చెర్రీ ఆ రెండిటిలో ఏదో ఒకటే జరుగుతుంది అని చెప్పేసి అనగానే, లేదు నేను ఏదో ఒకటి చేస్తాను కదా అని చెప్పేసి చెర్రీ అయితే కేపీ దగ్గరికైతే వెళ్తాడు. ఏంట్రా నిజమా నువ్వు చెప్పేది అని అనగానే, అవును నాన్న, అసలు ఈ పెళ్లి జరగడం అనేది బహుశా మావయ్యకి ఇష్టం లేదా ఏంటి, ఇష్టం లేకపోయినప్పుడే కదా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు అని అనగానే, ఇక శరత్చంద్ర డ్యాన్స్కి పెళ్ళికి ఎలా ఒప్పుకోవాలో నేను చూసుకుంటానురా, నువ్వు వెళ్ళరా. అవును ఆయన రూమ్లోనే ఉన్నాడా, ఒంటరిగా ఉన్నాడా అని అనగానే అవును నాన్న రూమ్లో ఒంటరిగానే ఉన్నాడు మావయ్య అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చూసుకుంటాను అని చెప్పేసి కేపీ అయితే శరత్చంద్ర గదిలోకి వెళ్తాడు. రూమ్ డోర్ అయితే వేస్తాడు. రా రా కేపీ, ఏంటి ఏదో నాతో పర్సనల్గా మాట్లాడాలని ఇలా గదిలోకి వచ్చావు అని అనగానే, చూడండి బావగారు, మీరు భూమికి అన్యాయం చేస్తున్నారు, భూమికి మోసం చేస్తున్నారు అని అనగానే కేపీ అని అంటూ ఉండగా, ఏంటి బావగారు నిజాలు మాట్లాడుతుంటుంటే మీకు అంత కోపం వస్తుంది? చూడండి, డ్యాన్స్ కాంపిటీషన్ పదింటికి భూమిది స్టార్ట్ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో డ్యాన్స్ వేస్తుంది. హాఫ్ అన్ అవర్ లోపలే రిజల్ట్స్ వచ్చేస్తాయి. పదకొండింటికల్లా భూమి కళ్యాణ మండపంలో ఉంటుంది. పన్నెండు గంటలకల్లా కూడా కళ్యాణ వేదిక మీద నా కొడుకు గగన్తో తాళి కట్టించుకుంటుంది. ఇదే అనుకున్న ప్లాన్. ఇందులో ఏది కొంచెం మారినా అటు ఇటు అయినప్పటికీ కూడా ఇప్పుడే భూమికి నేను నిజాలు చెప్పేస్తాను. ఇక నాకు ఉన్ను శారదకు డైవర్స్ ఇచ్చినా ఇచ్చేటట్టు చేసింది, నిర్ణయం తీసుకున్నది మీరే అని, ఇప్పుడు కూడా ఈ పెళ్లి చెడగొట్టడం కోసమే మీరే ఇదంతా చేస్తున్నారని మీ కూతురికి చెప్పేశానే అనుకోండి. ఇక ఇంతకాలం తండ్రి కోసం ఎన్నో కష్టాలు పడ్డ కూతురు నా తండ్రి నా మీద చూపిస్తున్నది కపట ప్రేమ, నా తండ్రి నన్ను అడ్డు పెట్టుకొని గగన్ మీద కక్ష తీర్చుకుంటున్నాడా, నిజమైన ప్రేమతో నా పెళ్లికి ఒప్పుకోలేదా అని తెలుసుకొని ఇంతకాలం ప్రాణాన్ని పణంగా పెట్టుకుని కాపాడుకుని చూసిన కూతురు తండ్రి మీద ప్రేమను కోల్పోతుంది. నా తండ్రి నిజమైన ప్రేమ చూపించడం లేదు అని భూమి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇప్పుడు చెప్పండి, మీ గురించి భూమి తప్పుగా అనుకుంటున్నట్టు చేయమంటారా, లేకపోతే రేపు ఉదయం డ్యాన్స్ టైమింగ్స్ మారుస్తారా? మీ ఇష్టం. లేకపోతే ఇప్పటిదాకా నేను జరగవలసినవన్నీ దాచుకున్నవన్నీ కూడా ఇప్పుడే భూమికి చెప్పేస్తాను. భూమి తన తండ్రి అటువంటి వాడని తెలుసుకొని తండ్రిని ప్రేమించడం కాదు, కన్న తండ్రిని ద్వేషించడం మొదలు పెడుతుంది. కాబట్టి డ్యాన్స్ టైమింగ్స్ని పదింటికి మార్చి కూతురు ప్రేమను పొందుతారో, లేకపోతే పెళ్లి ఆపాలని ప్రయత్నం చేసి కూతురుకే శత్రువు అవుతారో మీ ఇష్టం అని చెప్పేసి కేపీ అయితే వెళ్ళిపోతాడు. అమ్మో, కేపీ అన్నది అన్నట్టే జరుగుతుంది, చేసినా చేసేస్తాడు. అమ్మో, నా కూతురు నన్ను అసహించుకోవడమా, నా కూతురు నన్ను చీకొట్టడమా, నేను తలుచుకుంటుంటుంటేనే భరించలేకపోతున్నాను. లేదు, ఎప్పటికీ నా భూమి నన్ను ప్రేమించాలి, అలాంటి భూమి నాతో మాట్లాడకుండా ఉండాలి అన్నా నన్ను చీకొట్టినా నేను తట్టుకోలేను, ఎట్టి పరిస్థితుల్లోనూ తట్టుకోలేను అని చెప్పేసి డ్యాన్స్ కాంపిటీషన్ని యథావిధిగా టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేయమని చెప్పేసి అనటంతో ఇక వెంటనే అమ్మ భూమి అమ్మ భూమి అని అనగానే ఏంటి నాన్న ఇలా వచ్చారు అని అనగానే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చావమ్మా, రేపు డ్యాన్స్ కాంపిటీషన్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాయి అని అనగానే అవునా నాన్న అని అంటూ ఉండగా నీకోసమే తల్లి ఇప్పటిదాకా అందరితోనూ ఫోన్లో మాట్లాడి ఎంతోమందికి రిక్వెస్ట్ చేశాను అని అనగానే నిజంగా నాన్న thank you thank you so much నాన్న అని చెప్పేసేసి మా నాన్న బంగారం, నన్ను ఇంత బాగా అర్థం చేసుకునే నాన్న నాకు దొరకటం నా అదృష్టం అని చెప్పేసేసి ఇక భూమి అయితే వాళ్ళ నాన్నను హక్ చేసుకుంటుంది. ఇక ఈ ప్రేమే భూమి నాకు కావాలి, ఈ ప్రేమని అడ్డుపెట్టే ఇక ఆ కేపీ నన్ను నా మీద ఇది చేస్తున్నాడు అని చెప్పేసి శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవ్వంగానే భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళదనుకుంటే డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళిపోతుంది. ఫైనల్ రౌండ్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఇక మన శరత్ ఇక శోభాచంద్ర కూతురుగా ఫైనల్ డ్యాన్స్లో తనదే ముందంజంలో ఉండి ఇక తానే ఒక ముందు అడుగు వేస్తుంది. ఇక నెంబర్ వన్ స్థానంలో తన తల్లి పరువుని కాపాడుతుంది. చక్కగా అందరి ముందు కూడా ఇక అవార్డ్ ఫంక్షన్లో చక్కగా అవార్డు కూడా తీసుకుంటుంది. అదే టైంకి కళ్యాణ మండపంకి భూమి వాళ్ళు గగన్ వాళ్ళు వచ్చేస్తారు. ఇక వెంటనే బావా నేను ఫస్ట్ ప్రైజ్లో గెలిచాను, అంతేకాదు అమ్మ పేరు నిలబెట్టాను అని అనగానే నాకు తెలుసు భూమి నువ్వు ఇదంతా చేస్తావని, ఇక త్వరగా రెడీ అయ్యి వస్తే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది కూడా జరిగిపోతుంది అని అనగానే అలాగే బావా అని చెప్పేసేసి భూమి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి అయితే వచ్చేస్తుంది. ఇక పెళ్లి కూతురుగా భూమి వచ్చేసింది. ఈ శారద ఎక్కడుంది అని చెప్పేసి మీరా శారద గురించి చూస్తూ ఉంటుంది. ఏంటండి మెల్లగా పెళ్ళైపోతే నాకు ఇచ్చిన మాటను పక్కన పెట్టేసేసి నీ కొడుకేమో భూమితో మీరేమో మా ఆయనతో సరదాగా సంతోషంగా కాపురాలు చేసుకుని ఉందామనుకుంటున్నారా? అలా అయితే మధ్యలో నా జీవితం ఏమవ్వాలి? డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెడతారా పెట్టరా? ఆయనతో ఎలా పెట్టించారో నాకు బాగా తెలుసు. ముందు మీరు డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టించండి పెట్టండి అని చెప్పేసేసి మీరా శారదను అడుగుతూ ఉంటుంది. మరోపక్క పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక పూజ జరిపించుకుంటూ ఉంటారు. కరెక్ట్గా ఇక ముహూర్తం సమయానికి తాళి జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తం సమయానికి శారదను బెదిరించడంతో మీరా విడాకుల పేపర్ల మీద సంతకం చేస్తావా చేయవా అని చెప్పేసి గట్టి గట్టిగా బెదిరించడంతో తను ఎంతగానో ప్రేమిస్తున్న బంధం దూరం అయిపోతుందని చెప్పేసి శారద పెన్ను తీస్తుంది. పెన్ను తీస్తున్న శారదకు ఒక్కసారిగా ఊపిరి అందనట్టు అయిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా బ్రీతింగ్కి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. మీరా భయపడిపోతూ అయ్యయ్యో శారద గారు ఏమైందండి ఏమైంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శారద కుప్పకూలిపోతుంది. ఇక వెంటనే మీరా శారద గారు అని అనటంతో పీటల మీద ఉన్న భూ గగన్ అయితే ఒక్క అడుగులో గెంతుకుంటూ మరి తన తల్లి దగ్గరికైతే వస్తాడు. ఏమైంది, ఇప్పటిదాకా శారద బానే ఉంది కదా అని కేపీ అడుగుతూ ఉంటాడు. చుట్టుపక్కన ఉన్న చెర్రీ వీళ్ళందరూ అడగటంతో నేనే ఇక పెళ్ళి అవ్వకముందే పెళ్ళిని అడ్డు పెట్టుకొని మీరు ఆ ఇంటికి వెళ్తున్నారని నేనే శారద గారికి డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టమని అడిగాను. అలా అడగంగానే ఓకే చేశారు. సంతకం పెట్టేసరికి ఎందుకనో తెలియకోకుండా తనలో తాను ఊపిరి తీర్చుకోవటానికి చాలా ఇబ్బంది పడ్డారు, ఇలా కింద పడిపోయారు అని అనగానే ఒక్కసారిగా గగన్, చిన్నమ్మ మా అమ్మకేమైనా అవ్వాలి, అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి పెళ్లి కొడుకుగా ఉన్న గగనే భూమి వీళ్ళందరూ కూడా కలిసి శారదను హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. తను మెంటల్గా బాగా స్ట్రెస్కి గురి అయింది, అందుకోసమే తన కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా ఒక్క క్షణం ఉంటే హార్ట్ అటాక్ కూడా అటాక్ అయ్యేది అని చెప్పేసి తను అప్పుడప్పుడే స్పృహలోకి రాదు. ఇంజెక్షన్స్ వేస్తున్నాం. ఇక నర్వ్ సిస్టమ్ అంతా నార్మల్కి అయిన తర్వాత టూ అవర్స్ అయిన తర్వాత మాత్రమే తను కళ్ళు తెరుస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేయండి అని అనగానే రెండు గంటల ముహూర్తం దాటిపోతుంది. ఆ టైంలో పెళ్లి ముహూర్తాలు కూడా లేవు, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని చెప్పేసేసి కేపీ అయితే అంటూ ఉంటాడు. చూడండి, నా తల్లి అక్షింతలు వేసి ఆశీర్వదించినప్పుడే నాకు మంచి ముహూర్తం. మంచి ముహూర్తం ఇప్పుడు లేకపోతే లేకపోయింది, తర్వాతైనా ఉంటుంది కదా. మా అమ్మ కోలుకొని నా కళ్ళెదురుగా మా అమ్మ పెళ్లి చూస్తేనే ఆ పెళ్లి నా దృష్టిలో జరిగినట్టు అని చెప్పేసి గగననంగానే నాకు అదే కావాలరా అని చెప్పేసి ఆ పక్క అపూర్వ, మరో పక్క మన కేపీ, మన శరత్చంద్ర వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండటంతో ఇదంతా నీ ప్లానేనా అని చెప్పేసి అనగానే, అంటే బావా ఇదంతా నా ప్లాన్ కాకపోవచ్చు, మీరాను రెచ్చగొట్టి డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయించుకోమన్న ఐడియా మాత్రం నేనే. మీకు మీరా వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి శారదను బెదిరించింది అని చెప్పేసేసి అపూర్వ శరత్చంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న వినాయకుడికి తన భార్యకు ఏమీ కాకూడదు అని కర్పూరంలో చేతిని పెట్టుకొని హారతి ఇచ్చి మరీ దేవుడికి దండం పెట్టుకుంటున్న కేపీకి అపూర్వ శరత్చంద్ర మాటలైతే వినిపిస్తాయి. ఇక వెంటనే ఒక్కసారిగా కేపీ అక్కడికైతే వస్తారు. ఛీ, ఇంకా మీరు మారరు, దీనంతటికీ కూడా కారణం అపూర్వ నువ్వే అని నా కొడుకు గగన్కి తెలియాలి. అక్కడ శారద కళ్ళు తెరవకపోవాలి. ఆ తర్వాత గగన్ ఒక్కసారిగా కలుపు మొక్కలను పీకి పడేసినట్టు పీకి పాడేస్తాడు నిజం తెలిస్తే మాత్రం. ఛీ అని చెప్పేసేసి అసహ్యించుకుంటూ వెళ్ళిపోతాడు మన కేపీ అయితే. ఇక అక్కడ భూమి ఒక పక్క, గగన్ ఒక పక్క, పూరి వీళ్ళందరూ కూడా అమ్మా కళ్ళు తెరవమ్మా, కళ్ళు తెరువు అని అంటూ ఉంటారు. పేషెంట్ని అలా డిస్టర్బెన్స్ చేయొద్దండి, ట్రీట్మెంట్ అవుతుంది కదా, వాళ్ళంతలో వాళ్ళే కోలుకుంటారు, అప్పటిదాకా మీరు అందరూ బయట వెయిట్ చేయండి అని అనగానే గగన్ బాధపడుతూ ఉండంగా, బావా ఇక అత్తయ్యకి ఏమీ కాదు బావా, అత్తయ్య క్షేమంగా ఉంటారు, మన పెళ్లి చూస్తారు, మన పెళ్లికి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు, నువ్వేమీ భయపడొద్దు బావా అని చెప్పేసేసి గగన్కి ధైర్యం చెప్తూ ఉండటంతో కేపీ కూడా వస్తాడు. అవునరా గగన్, మీ అమ్మకు ఏమీ కాదు, మీ అమ్మ ఎప్పటికీ కూడా క్షేమంగా ఉంటుంది, మీ అమ్మ వందేళ్ళు బ్రతుకుతుంది, నువ్వేమీ భయపడొద్దు అని చెప్పేసేసి ఇక కేపీ గగన్కి ధైర్యం చెప్పడంతో గగన్ కేపీ వైపు సీరియస్గా చూస్తూ ఉండగా ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.